T BTech. Seshu A Duggirala మంచి జాబ్. టి రాకడ దివ్యకాంతి పరీక్షల్లో జయము, ప్రభుత్వ ఉద్యోగము. ప్రత్యక్ష సన్నిధి కీర్తి జ్ఞానము కొరకు 4వ తరగతి. డాక్టర్ ఇమాన్యుయల్ దేవదాస్ పీజీ ఫస్ట్ ఇయర్లో జయము, ప్రభుత్వ ఉద్యోగము. ఎం శిరీష డొంకరోడ్ ఎయిమ్స్ ఎగ్జామ్లో జయము. J Ruth Esther inter second year BiPC NEET. Karunakar, Samit, Deeven, Praneeth, Arohan పరీక్షలలో జయము. J Joshna 10th exams. Gannepudi Prasad Babu Chinravuru degree exams. Gaddam Abhishek mid and sem exams polytechnic Vijayawada. Gannepudi Deepika Chinravuru GATE exams constable ఎగ్జామ్స్లో జయము. J Chandini BTech first year first sem. Sheikh Sameera bank and railway ఎగ్జామ్స్లో విజయము. ప్రార్థన.
నాతో చెప్పండి, ఓ దేవా, అతడు చేయునదంతయు సఫలమగును అని వాగ్దానమిచ్చావు గనక ప్రభువా, మీరు మీ యొక్క రక్త ప్రోక్షణను బట్టి, నీ వాక్య ప్రవాహమును బట్టి, నీ వాగ్దానముల ప్రవాహమును బట్టి, మీరు బయలుపరుచుకున్న బైబిల్ మిషను ప్రవాహమును బట్టి అన్ని విషయములలో కళగలిగి వర్ధిల్లుటకు విజయమును వీరి జీవితములలో స్థిరపరచుము. జయమని రాసికొన్న జయమన్నారు గనుక అట్టి జయమును లిఖించుము. యేసు నామమున సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు పేరెమి చీకులపైన వేసికొన్న జయము, జయమని రాసికొన్న జయము, సాద్విలాస్ జయము కీర్తనలు జయ శబ్దముతో రయముగా పాడండి, జయము జయమాయనులెండి, జయమే క్రీస్తుని చరిత్రయంతట జయమే మరణమునా గూడ జయమే నిత్యమును సాద్విలాస్. కొద్ది నిమిషాలు కూర్చోండి.
సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము.
ఓ సంపూర్ణ జయము, సర్వలోక ప్రభువునకు
సర్వలోక
ప్రభువునకు సంపూర్ణ జయము.
సంపూర్ణ జయము. సర్వలోక ప్రభువు గనుక, సర్వలోక ప్రభువు గనుక నిశ్చయమైన జయము.
సర్వలోక ప్రభువు గనుక, సర్వలోక ప్రభువు గనుక నిశ్చయమైన జయము.
సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము.
సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము.
తన పోలికను నరుని చేసిన తండ్రికి జయము.
నరుని చేసిన తండ్రికి జయము. తన పోలికను నరుని చేసిన తండ్రికి జయము.
తన పోలికను నరుని చేసిన తండ్రికి జయము. తాను ఉద్దేశించినది, తాను
తాను ఉద్దేశించినది, తాను
తాను ఉద్దేశించినది నిష్ఫలము కాని తండ్రికి జయము.
ఉద్దేశించినది నిష్ఫలము కాని తండ్రికి జయము. సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము.
సర్వలోక ప్రభువునకు సంపూర్ణ జయము. రెండు చేతులు జోడించి నాతో ఏకీభవించండి. ఓ దేవా యేసుక్రీస్తు ప్రభువా, మీ సన్నిధానమునకు మీ పేరు పెట్టబడిన మందిరములోనికి మమ్ములను మీరు తీసుకొచ్చారు. మీ ఎదుట మేము అడుగుతున్నాము తండ్రి, మా ప్రయాస మా ప్రార్థన వ్యర్థము కాకుండా కాపాడగలవు, అనగా సహాయము చేయగలవు. ప్రభువా, మీరు బయలుపరిచిన బైబిల్ మిషనును మా దాకా తెలియనిచ్చారు. చిన్నపిల్లలమైన, యవనస్తులమైన, పెద్దవారమైన మీరు బయలుపరుచుకున్న బైబిల్ మిషను అనే మాట విన్నాము. బైబిల్ మిషను అన్నిటిలోనూ ప్రత్యేకమైనదని మేము వింటున్నాము. దానిని బట్టి కూడా దేవా, మా ప్రార్థనలకు ఆశ్చర్యకరమైన నెరవేర్పు దయచేయండి అయ్యా. అలాగే మీరెన్నో వాగ్దానములు ఇచ్చారు. వాగ్దానములు చేసిన సత్యదేవా, నీ వాగ్దానము తప్పే మానవ మాతృడవు కాదు కదా, నీవు దేవుడవు గనక మీరిచ్చిన వాగ్దానములు బట్టి వేడుకొనుచున్నాము. అడుగుడి మీకు ఇయ్యబడునన్నారు. నా నామమున మీరు నన్ను ఏమడిగినా చేస్తానన్నారు. అడుగు వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి అని అన్నారు. మాటి మాటికి అడిగితే న్యాయము తీర్చరా అని అన్నారు. ఇలాగున ఎన్నో వాగ్దానాలు నీ చిత్తానుసారముగా ఏది అడిగినను దానిని తప్పక అనుగ్రహిస్తున్నని వాగ్దానం చేశారు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేస్తానని వాగ్దానం చేశారు. ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి నాయనా. ఈ వాగ్దానాలు అసత్యములు కాదు కదా, సత్యము శాశ్వతము కదా. అందువలన వాగ్దానములను ఆధారము చేసుకొని కూడా అడుగుతున్నామయ్యా. ఇక్కడ చేరిన వారి జీవితాలలో ఎవరునూ అపజయమనున్నది ఎదుర్కొనకుండా ఓ కృపామయుడా, నీవే నీ యొక్క కరుణ కటాక్షములు, నీ మహిమ కాంతి ప్రసరింపజేసి నీ కార్యము నీ బిడ్డల పక్షముగా తప్పక జరిగిస్తారని నమ్ముతూ యేసు నామమున వందిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరికొన్ని ప్రార్థనాంశాలు చేద్దాం.
P Mahimaradhana Tenali 10th class. P Amulya degree. P Krupajyothi competitive ఎగ్జామ్స్లో జయము. ఎన్ దివ్యశ్రీ ఎగ్జామ్స్లో జయము. K Dharmateja intermediate first year. K Kumar, K Dharmateja intermediate, K Dharmateja intermediate second year. K Kumar intermediate first year. M Jeevan Kumar inter. K Ashirvad Kumar Tenali inter first year. K Ravindra degree final year campus placements PG. P Ratnaraju MCA first year competitive exams. P Deepika Rani degree final year competitive exams campus placements. Munagalapalli Avinash రాసే ప్రతి ఎగ్జామ్లో జయము. మునగలపల్లి శివకుమార్ ప్రతి ఎగ్జామ్లో జయము. ఎం మనోజ్ కుమార్ సప్లీ క్లియర్ అయ్యే జాబ్ వచ్చినట్లు. D Moshe 8th class. K Abhishek inter first year. K Vivek inter second year. N Rakada Tejas Kumar BTech first year. N Souri BTech second year. Avigna BTech third year. Blessy BTech third year. Deepak ఉద్యోగం కొరకు ప్రార్థన.
నాతో చెప్పండి, ఓ దేవా, మా విశ్వాసము శిఖరము చేరగలుగునట్లు, మా ప్రార్థన శిఖరము చేరగలుగునట్లు, మా ప్రయాస ప్రయత్నము ప్రయాస శిఖరము చేరగలుగునట్లు, మా విజయము కూడా శిఖరాగ్రములో ఉండునట్లు కృప చూపించగలవు. యేసునామమున వందిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు వందిన జయమే ఎల్లవారి కౌను, కోరిన ఎల్లవారి కౌను, వేడిన ఎల్లవారి కౌను, నమ్మిన ఎల్లవారి కౌను. యేసు పేరెమి చీకుల పైన వేసికొన్న జయము, జయమని రాసికొన్న జయము. సాద్విలాస్.
బి మధుబాబు ఉద్యోగము. Doctor T Emmanuel Devadas MD Ayurveda second sem thesis topic PG స్టార్లో select అయ్యేటట్లు మెడికల్ ఆఫీసర్ మెరిట్ లిస్టులో పేరు కొరకు. G Minneha 10th class, V Samuel John Paul intermediate second year, CH Avinash, G Vijay Samuel intermediate second year, CH Akshay Kumar 8th class, D Ashrit 3rd class, D Rohit 6th class, P Dravid SSC exams Sultanabad, G Navadeep Chinnaparimi inter first year, John Rajasekhar 10th class, M Deevan Praneetha inter first year, P Devakumar inter first year, K Vikram Raja ఉద్యోగంలో జయము, సిద్ధపడుతున్న పరీక్షల్లో జయము. K Manijeevan SBI clerical IBPS RRB PO ఎగ్జామ్స్లో జయము. RA Vinay Kumar BTech first year, K Venkat Kumar BTech first year, KA Yashwanth Kumar 10th class, Dharnasi Sharon Kumar పరీక్షల్లో జయము, అప్లికేషన్ పంపిన వాటన్నిటిలో జయము. ధర్నాసి ఫిలిప్ కుమార్ వ్రాయుచున్న పరీక్షలలో జయము, గవర్నమెంట్ ఉద్యోగం కొరకు ప్రార్థన.
నాతో చెప్పండి, దేవా బోయజు రూతుతో నీవు యెహోవా రెక్కల నీడకు వచ్చితివి గనుక ఆయన తన యొక్క ఆశీర్వాదము నీకు అనుగ్రహించును, నీవు దీవించబడదు అని వాగ్దానమిచ్చినట్లు పరలోకపు బోయజు అయ్యున్న ఓ యేసుక్రీస్తు ప్రభువా, నీ రెక్కల నీడకు మమ్ములను చేర్చుకున్నావు గనక అంతవరకు దిక్కులేనట్లుగా ఉన్న రూతు దిక్కైనట్టు నీవు మార్చి నీ యొక్క తల్లుల వరుసలోనికి చేర్చుకున్నట్లు నీవే దిక్కుగాను దరిగాను ఉండి నీ మహిమను బయలుపరచగలవు. అట్టి నీ యొక్క ఆశీర్వాదములు నీ రెక్కల క్రింద కుమ్మరించగలవు. యేసు నామమున వందిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎక్కడను నీ వంటి మార్గము నెరుగనైతిని నాయనా, ఎక్కడను నీ వంటి మార్గము నెరుగనైతిని నాయనా, నీ రేఖ చాటున నన్ను చేర్చి చక్కబరచుము నాయనా, నీ రేఖ చాటున నన్ను చేర్చి చక్కబరచుము నాయనా.
నన్ను దిద్దుము చిన్న ప్రాయము
సన్నుతుండగు నాయనా. కె మహేష్ పరీక్షలో జయము. కె లోకేష్ పరీక్షలో జయము. జాలాది యష్మిత, టి రోజీ, టి మనోహర్ పరీక్షల్లో జయము. V Samuel degree final year. V Solomon Raju 10th class. G Badrinath BTech పూర్తయింది, ఉద్యోగం కొరకు. G Sachin BTech third year campus selections. D Sanjay Valiveru 10th class. P Pavan Kumar BTech fourth year. Colnidi Manohar 8th class. NMMS ఎగ్జామ్లో జయము. John Wesley 10th class. D Sanjay class 10th. A Rishanth 5th class. A Nishanth Vijay 7th class. CH Suraj BTech first year. Rao P దేవుని చిత్తంలో ఉన్న ఉద్యోగము, అబ్రాడ్ వెళ్ళి ఎంఎస్ చేయునట్లు. CH Abhinay BTech fourth year first sem, మంచి జాబ్, హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళినట్లు. సిహెచ్ అభిషేక్ అంగల్ కూతురు. అలానే ఎస్కే సైదా అంగల్ కూతురు, డిగ్రీ ఫైనల్ ఇయర్, మంచి జాబ్, హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళినట్లు. ఎం తేజస్ వలివేరు చేయుచున్న ప్రయత్నంలో రాసిన పరీక్షల్లో విజయము, గవర్నమెంట్ ఉద్యోగం. రాణి పిక్ హైదరాబాద్, రాణి పిక్ ఇంజనీరింగ్ మంచి మార్కులు, ఉద్యోగము. ఎన్ సుధాకర్ పని కొరకు. సోమశీల పవన్ కుమార్ పర్మనెంట్ జాబ్ కొరకు. సోమశీల ఆకర్షణ్ పర్మనెంట్ జాబ్ కొరకు. పుట్లా శైలు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ప్రార్థన.
నాతో చెప్పండి. ఓ దేవా, సూర్యోదయము అగుచున్నప్పుడు చీకట్లు ఎలాగున తొలగిపోవునో అలాగే నీ బిడ్డల జీవితములలో కూడా మీరే అరుణోదయ దర్శనమిచ్చి చీకట్లను, కష్టములనే చీకట్లను, అపజయమనే చీకటిని పారద్రోలి నీ యొక్క వెలుగును బయలుపరచగలవు. యేసునామమున వందిస్తున్నాము తండ్రి, ఆమేన్. కష్టంబులను చీకటిలో యాలో ఈ కష్టంబులను చీకటిలో యాలో స్పష్టము గగన సౌఖ్యమును నా దృష్టికింజూపి నా నష్టములు తీర్చున్ గనుక నాకేమి కొదువా నాదుడుండా. మరికొన్ని ప్రార్థనాంశాలు.
Tumati Bhavyasri Lankadibba Nagar inter second year. Putla Santosh Lankadibba inter first year. Sandhya ప్లేస్మెంట్స్లో job. Durga college ప్లేస్మెంట్స్లో job. Anvitha JEE mains IP rank. Kezia inter exams. G Moksha Jwala 6th class. G Sadgun Kumar 3rd class. Ashfaq job placements exam results. Nitin job placements సప్లీలో విజయము M1. Muvva Manjula M pharmacy first semester RRB paramedical exams. N Vijay Kumar MSc geology job mining డిపార్ట్మెంట్లో Veerlapalem. N Jayachandra Kishore degree BCA Veerlapalem. J Rakshit 10th class. J Ravi Shailesh 7th class Valiveru. J Prashanti Repalle ఎలక్ట్రికల్లో government job. J Praveen software job. J Akhil railway job Repalle కొరకు ప్రార్థన.
నాతో చెప్పండి. ఓ దేవా, నీ ముఖ కాంతిని వీరిపైన వీరి ప్రార్థనాంశములపైన ప్రసరింపజేసి అన్ని విషయములలో విడుదల విజయమిచ్చినందుకు యేసునామమున వందనములు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు నీ తలపే నాకు ఎంతో హాయి, ప్రభు యేసు నీ తలపే నాకు ఎంతో హాయి. యేసు నిన్ను తలంపగానే హృదయమానందముతో నిండును,
నీ సముఖమున ముఖము
చూచుచు వాసము చేసి నప్పుడేట్లుండును. యేసు నీ తలపే నాకు ఎంతో హాయి, ప్రభు యేసు నీ తలపే నాకు ఎంతో హాయి.
లైవ్లో అంశంలో Baji Babu, Joel Richard 4th class, Devansh 2nd class, Lavanya MBBS 3rd year, James inter 1st year, Hanamkonda. Eluru Sasidevi Yelavarthi, Venkata Koteswararao పరీక్షలో జయము. Lalitha Grace, Mahima Suharshita BTech 2nd year 9 CGPA కొరకు. Srimanth inter 1st year. B Tirumalarao job. Sheikh Jessie Madhuri 10th class, Sridevi Mendu, Devaraj engineering exams, Jasmitha exams, Namrata Namit పరీక్షలు మరియు medicine seat. Bhavan Teja law 2nd year exams, Soumya Dadi VLSI physical design engineering exam, B Arpana inter 1st year, Veronica 10th class, Ayesha Taslima 10th class, Hanamkonda. Umashruti Andhra cooperative సొసైటీలో ఉద్యోగంలో పదోన్నతి కొరకు. ఎన్ విజ్ఞాన్ కుమార్ విజయము, పరీక్షలలో ఉద్యోగంలో విజయము. వెంకట యలమర్తి సెమ్ ఎగ్జామ్స్లో జయము. అనూష రాణి డిఎస్సిలో విజయము. స్టూడెంట్స్ అందరి ఇంటర్ పరీక్షలలో జయము. Kappala Joshua 10th class, Kavitha Potharaju government job, Ramya Kanaparthi డిఎస్సిలో job, Honey Akshaya inter 2nd year, Sirisha Monday యజమాని ప్రయత్నంలో జయము. Dadi Karthik inter 2nd year, Ajay Kiran BTech 2nd year, Gopisetty Siri 10th class, Deena ఉద్యోగము. ఎన్ ఆరాధన పోటీ పరీక్షలలో జయము, చదువు తగ్గ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం కొరకు. టి సౌజన్య పోటీ పరీక్షలు. ప్రణీత్ అంగల్కుతురు.
చేస్తున్న ఉద్యోగంలో మంచి ప్రమోషన్ కొరకు, ప్యాకేజ్ కొరకు. Are Lavanya Indian economic service పరీక్షలో జయము. సిహెచ్ దేవమణి డిఎస్సిలో ఉద్యోగము. ఎన్ అక్షయ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మంచి మార్క్స్. అబ్రహాం ప్రత్తిపాటి వ్యాపారము. శ్రీ సౌమ్య డాల్ మిల్ కొలకలూరు వ్యాపారం అభివృద్ధి కొరకు. సిద్ధు బీటెక్ 2 సబ్జెక్టులు పాస్ అవ్వలేదు, సప్లీ పాస్ కొరకు. S Vinay inter second year. Shekina Kancharla physiotherapy first క్లాస్లో పాస్ అయ్యేటట్లు ప్రార్థన.
నాతో చెప్పండి, ఓ దేవా, ఏ వ్రేలితో అయితే బైబిల్ మిషన్ అనే రాత గాలిలో రాశారో, నీవు రాసిన రాతలో ఎన్ని భాగ్యములున్నవో మా ప్రభువా, అదే వ్రేలితో వీరి జీవితాలలో దారి చూపి దరి చేర్చి నీవు అనుగ్రహించిన సిద్ధము చేసిన అన్ని భాగ్యములు వీరి కంటికి కనపరచుము. యేసు నామమున సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తెలివిని కలిగించు, నన్ను దీవెగా వెలిగించు, నీకు కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు, నీకు కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు. దైవాత్మ రమ్ము, మా తనువున రాలుము, మా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, మా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. రెండు చేతులు జోడించి మోకరించి తలలు పైకెత్తి శిలువ మీద వ్రేలాడుతున్న యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకొని నిదానించి చూడడానికి అదే మనకి విజయానికి సాధనం. ఆ రూపాన్ని ఏకాగ్రతతో, కాన్సన్ట్రేషన్తో చూడడానికి ప్రయత్నం చేద్దాం.
కనిపెట్టడం ముగించుకోనండి, దయచేసి కూర్చోండి. వెళ్ళేటప్పుడు ప్రభు నేర్పిన ప్రార్థన చెప్పుకున్న తర్వాత, చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు నొసలు మీద సిలువ గుర్తు వేసుకొని వెళ్ళండి. ఇలాగున ఇప్పుడు ఒక వారం అయిపోయింది, ఇంకొక 6 వారాలు ఆదివారాలు సాయంకాలం 4 నుంచి 7 గంటల వరకు పరీక్షలకు వెళ్ళే వారి నిమిత్తము ప్రార్థనలు జరుగుతాయి. ఆసక్తి కలిగిన వారు ఏకీభవించవచ్చు. ఈరోజే కాకుండా మీరు రోజు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా దేవా నాకు పరీక్షల్లో విజయం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలను, లేక పరీక్షల్లో విజయం ఇవ్వమనో ప్రభువుని అడుగుతూ ఉండండి. ఎన్ని మార్లు అయితే రోజుకి 1,00,000 సార్లైనా సరే దేవా నాకు విజయం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలని అలా మనసులో చెప్పుకుంటా, లేక విజయం ఇవ్వండి అయ్యా అని మనసులో ప్రార్థన చేసుకుంటూ ఉండండి. వారమంతా ఆయా సంఘాలలో మరి సన్ని సభ్యులు కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటారు మీ ఈ యొక్క పరీక్షల గురించి, పరీక్షలకు వెళ్ళే వారి గురించి. కనుక దేవుడు తన కృపను బట్టి అందరి ప్రార్థనలు ఆలకించి ఆశ్చర్యకరమైన నెరవేర్పు అందించగలరు. మంచిది. ప్రభు నేర్పిన ప్రార్థన జరిగించుకుందాం. ఆటోల్లో వెళ్ళేవాళ్ళు ఇరుకుగా మరీ ప్యాక్డ్గా ఎక్కువ మంది ఎక్కువ వెళ్ళొద్దు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి తిరిగి వెళ్ళేటప్పుడు. ఈరోజు జ్యోతి కుంచనపల్లి వారు అందరికీ టిఫిన్ ఏర్పాటు చేశారు, ఇడ్లీలు ఏర్పాటు చేశారు. అలాగే ధ్యానం దర్శనం వారి పేరు మీద బిస్కెట్స్ ఏర్పాటు చేశారు. ఆ టిఫిన్ అల్పాహారం తీసుకొని వెళ్ళండి. దేవుడు పంపించారు కనుక ఎవరు నిర్లక్ష్యంగా వెళ్ళొద్దు, తీసుకొని వెళ్ళండి. కిందిస్తారా? కిందిస్తారా? షెడ్లో. మంచిది. ప్రభు నేర్పిన ప్రార్థన జరిగించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం మాకొచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మేళ్ళ అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరే ఉన్నారు తండ్రి. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, అపవాదికులకు లయం. ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాదికులకు అనంత నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రీస్తు ప్రభు కృపా, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క ఆశీర్వాదము అన్ని కాలముల్లో తోడుగా నుండి అన్ని విషయములలో క్షేమాభివృద్ధిని విజయం అందించి భద్రపరచి తనకు అనుభవ సాక్షులుగా వాడుకొని తనలో ఐక్యము చేసుకొనుగాక. ఆమేన్. మరణాత. నొసటి మీద సిలువు గుర్తు వేసుకొని వెళ్ళండి. నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయము, నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయము.
నిత్యమును జయము జయము రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు.
రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.